అండి అందరికీ నమస్కారం. నేను మీ Lahari. Welcome to my channel Lahari kada Malika. ఈరోజు ఈ ఛానల్లో మీరు వినబోతున్న కథ వసుధ కళ్యాణం ఎపిసోడ్ ఫోర్. వసుధ, వందన, వీక్షిత్, వైష్ణవ్ వేర్వేరుగా జాగింగ్ చేస్తూ ఉన్నారు. వైష్ణవ్ లే షూ లేస్ ఊడిపోవడంతో పక్కనే ఉన్న బెంచ్ మీద కాలు పెట్టి లేస్ కట్టుకుంటూ ఉన్నాడు. అప్పుడే వసుధ, వందన వాళ్ళని క్రాస్ చేసి వెళ్ళారు. అది వైష్ణవ్ చూడలేదు. వీక్షిత్ మాత్రం నడుము మీద చేతులు పెట్టుకుని వెళుతున్న వందననే చూస్తూ ఉన్నాడు. వందన వెళుతూ వెళుతూ వెనక్కి తిరిగి వీక్షిత్ని చూస్తూ ఉంది. అది చూసి చిన్నగా నవ్వుకున్నాడు వీక్షిత్. షూలేస్ కట్టుకోవడం పూర్తవడంతో పదరా అని వీక్షిత్ని తీసుకుని ఇంటికి వెళ్ళాడు వైష్ణవ్. వందన, వసుధ జాగింగ్ పూర్తి చేసి ఇంటికి వచ్చేసరికి బయటకు వచ్చిన పేపర్ చదువుతూ ఉన్నాడు రఘురామయ్య. ఆయన్ని చూసి నానా అంటూ దగ్గరికి వెళ్ళి ఆయనకి చెరొక వైపు వెళ్ళి ఆయన బుగ్గ మీద ముద్దు పెట్టుకున్నారు వందన, వసుధ. దాంతో కూతుళ్లను ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు రఘురామయ్య. అప్పుడే కాఫీలు పట్టుకుని అక్కడికి వచ్చిన జానకి వాళ్ళని చూసి, ఏంటి ప్రేమంతా మీ నాన్నకేనా, అమ్మకి లేదా అని అలిగినట్లు మొహం పెట్టి అంది. దాంతో కూతుళ్ళిద్దరూ వచ్చి అమ్మని ప్రేమగా హత్తుకున్నారు. వాళ్ళిద్దరిని ఆప్యాయంగా చూస్తూ వాళ్ళ నుదుటి మీద ముద్దు పెట్టుకుంది జానకి. అలా వాళ్ళ నలుగురు నవ్వుతూ కబుర్లు చెప్పుకుంటూ కాఫీ తాగారు. సరే అమ్మా, నాకు హాస్పిటల్కి టైం అవుతుంది అని వసుధ, నాకు కాలేజీకి టైం అవుతుంది అని వందన వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి రెడీ అవడానికి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోవడంతో అప్పటి వరకు నవ్వుతూ ఉన్న జానకి, రఘురామయ్యల మొహాల్లో ఒక్కసారిగా విషాదం చోటు చేసుకుంది. వెళుతున్న వాళ్ళని అలా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంది జానకి. అది చూసిన రఘురామయ్య, ఎందుకు జానకి కంటతడి పెట్టుకుంటున్నావు, వాళ్ళు తలరాతల రాసి ఉంటే మనం మాత్రం ఏం చేస్తాము అని బాధగా అన్నాడు. అందుకని వాళ్ళ జీవితాలు ఇలా నాశనం అవుతుంటే చూస్తూ కూర్చుందామా అని అడిగింది జానకి. చూస్తూ కూర్చుందామని నేను అనడం లేదు జానకి, జరిగిన సంఘటన నుంచి వసుధని కొంచెం తేరుకొనివ్వడానికి సమయిద్దాం అంటున్నా అని అన్నాడు రఘురామయ్య. ఇంకా ఎంత సమయం అండి, ఇప్పటికి మూడు సంవత్సరాలు అయ్యాయి అని అసహనంగా అంది జానకి. సంవత్సరాలైతే గడుస్తున్నాయి జానకి, కానీ వసుధలో మార్పు అయితే ఇంకా రాలేదు కదా. అది వచ్చే వరకు ఎదురు చూడడం తప్ప మనం చేసేది ఏమీ లేదు అని క్లారిటీ ఇచ్చాడు రఘురామయ్య.
అది కాదండి అని అంటున్న జానకితో, ఇంక ఈ విషయం గురించి డిస్కషన్ వద్దు, పిల్లలకి లేట్ అవుతుంది, వెళ్ళి టిఫిన్ సంగతి చూడు అని రఘురామయ్య అనడంతో కిచెన్లోకి వెళ్ళిపోయింది జానకి. వర్మ విల్లా జాగింగ్ పూర్తి చేసుకుని వచ్చిన వైష్ణవ్ వీక్షితులకి లాన్లో కూర్చుని కాఫీ తాగుతూ ఉన్న విక్రమ్ వర్మ కనిపించాడు. దాంతో హాయ్ డాడ్, గుడ్ మార్నింగ్ అని అంటూ విక్రమ్ వర్మని పలకరిస్తూ అక్కడికి వెళ్ళారు వైష్ణవ్ వీక్షిత్. గుడ్ మార్నింగ్ రా, ఏంటి ఈరోజు బాగా లేట్ అయ్యింది అని అడిగాడు విక్రమ్ వర్మ. ఉన్నాడు కదా డాడ్ మన హీరో, ఆయన గారిని లేపి జాగింగ్కి తీసుకువెళ్ళేసరికి లేట్ అయిపోయింది అని కంప్లైంట్ ఇచ్చినట్లు చెప్పాడు వైష్ణవ్. ఆ మాటకి ఏరా అన్నయ్యని ఇలా ఇబ్బంది పెట్టకపోతే త్వరగా లెగిసి టైంకి జాగింగ్కి వెళ్ళవచ్చు కదా అని కోపంగా అన్నాడు విక్రమ్ వర్మ. అది కాదు డాడ్, రాత్రంతా కూర్చుని చదువుకునేసరికి బాగా లేట్ అయిపోయింది, అందుకనే త్వరగా లెగలేకపోయాను అని సంజాయిషి ఇచ్చాడు వీక్షిత్. దాంతో విక్రమ్ వర్మ ఏదో అనబోతూ ఉండగా, అబ్బో మరి చాలా గొప్ప చదువు కదా, యుఎస్ఏలో ఎంబీఏ చేసిరారా అంటే నాకు కుదరదు, నేను ఇంజనీరింగ్ చేస్తానని ఏదో ఊరు పేరు తెలియని కాలేజీలో జాయిన్ అయ్యావు, సర్లే కదా నీకు నచ్చింది చేసుకుంటావులే అని వదిలేస్తే అయ్యగారికి వచ్చిన మార్కులు తక్కువ, తిరిగే తిరుగుళ్ళు ఎక్కువ, ఏదైనా అంటే అన్నయ్య హెల్ప్ తీసుకుంటావు, మాకు నీ వేషాలు ఏవీ తెలియదు అనుకుంటున్నావా అని అప్పుడే అక్కడికి కాఫీలు పట్టుకుని వచ్చిన సుధా వైష్ణవ్ వీక్షితులకి కాఫీలు ఇస్తూ అంది. కరెక్ట్గా అడిగావు మమ్మీ, నాకు తెలిసి వీడు ఇంజనీరింగ్ చదవడం కోసం కాదు, ఇంకా దేనికోసమో ఇక్కడే ఉండి ఆ కాలేజీలో జాయిన్ అయ్యాడేమో అని నా అనుమానం అని అంది వర్షిత. ఆ మాటతో వర్షిత తల మీద ఒక్కటి పీకి, ఏ కోతి నోర్ముయ్ అని అన్నాడు వీక్షిత్. దాన్ని తిడతావేంట్రా, అది అన్నట్లు నిజంగానే ఇంకేమైనా కారణం ఉందా అనుమానంగా అతన్ని చూస్తూ అడిగింది సుధా. చిచి అలాంటిదేమీ లేదు మమ్మీ తడబడుతూ కంగారుగా అన్నాడు వీక్షిత్. నీ కంగారు తడబాటు చూస్తుంటే నాకు నమ్మాలని అనిపించడం లేదు అని అంది సుధా. మమ్మీ అది ఏదో వాగుతుంది, దాని మాటలు పట్టించుకుని నువ్వు కూడా వీక్షిత్ను అనుభవిస్తున్నావు, ఏంటి మమ్మీ ఇది అని అడిగాడు వైష్ణవ్. నేనేమి వాగడం లేదన్నయ్యా, నా డౌట్ చెప్పాను అంతే అని అంది వర్షిత. ఓ అవునా, అయితే ఈ సెమిస్టర్లో తమరికి ఎన్ని మార్కులు వచ్చాయో ఒకసారి నీ మార్కుల లిస్టు తీసుకురా తల్లి, చూస్తాను అని అన్నాడు వైష్ణవ్.
వామ్మో, మ్యాటర్ అటు తిప్పి ఇటు తిప్పి చివరికి మన దగ్గరకు వచ్చి ఆగిందేంటి అని మనసులో అనుకుని, మమ్మీ కాలేజీకి లేట్ అవుతుంది, త్వరగా వచ్చి టిఫిన్ పెట్టు అని సుధతో అంటూ, ఎరా మీకు టైం అవడం లేదా, శిలా విగ్రహంలో అలా చూస్తూ ఉండిపోయారు అని అడిగింది వర్షిత. దాంతో వీక్షిత్ టైం చూసుకుని, అమ్మో నా బంగారం వచ్చే టైం అయ్యింది అనుకుని, అన్నయ్య టైం అయిపోతుంది, ఈరోజు నువ్వే నన్ను డ్రాప్ చేయాలి, నా కార్ సర్వీసింగ్కి ఇచ్చాను అని అన్నాడు వీక్షిత్. సరేరా త్వరగా రెడీ అవ్వు, నాకు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ ఉంది, త్వరగా వెళ్ళాలి అని లోపలికి వెళ్ళాడు వైష్ణవ్. రెడీ అయి రెడీ అయి వచ్చి టిఫిన్ చేస్తున్నారు వసుధ వందన. టిఫిన్ వడ్డిస్తూ కొంచెం బెరుకుగా భయంగా, అమ్మ వసుధ ఇది వేసుకో అది వేసుకో అంటూ దగ్గరుండి వడ్డిస్తూ ఉంది జానకి. నాకు వడ్డించింది చాలు కానీ ముందు విషయం ఏంటో చెప్పమ్మా అని అంది వసుధ. అది వసుధ, వందనికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయిరా అని అంది జానకి. అప్పుడే దానికి పెళ్ళేంటమ్మా, అది ఇప్పుడు ఫైనల్ ఇయర్ చదువుతుంది కదా, చదువు అయ్యేదాకా వెయిట్ చేద్దాం అంది వసుధ. అవును వసుధ, వందన చదువు అయ్యే వరకు వెయిట్ చేద్దాం, కానీ ఈలోగా నీ పెళ్ళి అని నెమ్మదిగా మాటలు కూర్చుకుంటూ జానకి అంటూ ఉండగా ప్లేట్లో చేయి కడిగేసుకుని పైకి లేచింది వసుధ. అది చూసి, అదేంటమ్మా మధ్యలోనే చేయి కడిగేసుకున్నావు అని కంగారుగా అడిగింది జానకి. తినడం పూర్తయిపోయిందమ్మా, ఒక్కసారి కడుపు నిండాక మనం ఎంత ప్రయత్నించినా గొంతు దిగదమ్మా, ఇంకా దాని గురించి మాట్లాడకు అని అక్కడి నుంచి విసురుగా బయటికి వెళ్ళిపోయింది వసుధ. వసుధ అలా వెళ్ళిపోవడంతో తాను కూడా చేయి కడిగేసుకుని వసుధ వెనకమాలే వెళ్ళింది వందన. వాళ్ళిద్దరినీ చూస్తూ ఏడుస్తూ కూర్చుంది జానకి. జానకి అలా ఏడవడం చూసి బాధపడకు అన్నట్లు జానకి భుజం మీద చేయి వేశాడు రఘురామయ్య. ఆయన కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. వర్మాస్ విల్లా. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ చేస్తూ ఉన్నారు. ఒరే వైష్ణవ్, ఈ వంట మొత్తం ఒకదాన్ని చేయలేకపోతున్నానురా అంది సుధా. అయితే ఒక మంచి వంట మనిషిని చూసి పెట్టుకో మమ్మీ అని సలహా ఇచ్చాడు వీక్షిత్. నోరు ముయ్యరా ఎదవా, మనం చేసుకునే అంత నీటిగా పద్ధతిగా వంట మనిషి చేస్తుందా అని కొంచెం కోపంగా పళ్ళు నూరుతూ అంది సుధా. మరి ఏం చేద్దాం మమ్మీ, మన బంధువులు ఎవరైనా నీకు సహాయంగా దొరుకుతారేమో ట్రై చేయనా అని అన్నాడు వీక్షిత్. నాకు కావాల్సింది వంట మనిషో పని మనిషో కాదురా, ఈ ఇంటి మనిషి అంది సుధా. అయితే ఉందిగా నీ గారాల పట్టి వర్షిత, దానికి వంట నేర్పించు, నీకు సహాయంగా ఉంటుంది అని అన్నాడు వీక్షిత్. దాంతో చిర్రెత్తుకు వచ్చిన సుధా ఒక ఇడ్లీ తీసి వీక్షిత్ నోట్లో కుక్కి, అది అయ్యేంతవరకు నోరు మూసుకునుండు, నేను వైష్ణవ్తో మాట్లాడాలి అని. అయినా వర్షిత మన ఇంటి పిల్ల కాదురా, పెళ్లి చేస్తే పరాయింటి పిల్ల అయిపోతుంది కదా అని అంది సుధా.
ఆ మాటకి మమ్మీ పెళ్ళైపోతే నేను పరాయింటి పిల్లని అయిపోతానా అని కోపంగా అంది వర్షిత. నీకు పెళ్ళయ్యాక చూద్దాం వర్షి, ముందు అన్నయ్యతో నన్ను మాట్లాడనివ్వండి, వాడు మళ్ళీ నాకు దొరకడు అని అసహనంగా అంది సుధా. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు మమ్మీ అని అడిగాడు వైష్ణవ్. పెళ్లి చేసుకోరా అంది సుధా. వసుధకు పెళ్ళంటే ఎందుకంత కోపం? వసుధని పెళ్లికి జానకి ఒప్పించగలదా? పెళ్లి చేసుకోమని సుధ అడిగితే వైష్ణవ్ ఏం సమాధానం చెప్తాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి మరి. Thank you. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి నన్ను ప్రోత్సహించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you. Bye bye. రేపు కలుద్దాం.